Snigdha చిన్నది Tollywood ప్రేక్షకులకు సుపరిచితురాలే. Snigdha అని చెప్తే గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఆమెను చూస్తే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. నేచురల్ స్టార్ Nani హీరోగా నటించిన Ala Modalaindi సినిమాలో Nani ఫ్రెండ్గా నటించింది Snigdha. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత వరుస సినిమాల్లో అవకాశాలు అందుకుంది. చాలా సినిమాల్లో కీలక పాత్రల్లో నటించిన Snigdha ఇప్పుడు సినిమాలు తగ్గించింది. ఒక ప్రోగ్రాంలో దర్శకురాలు Nandini Reddy స్నిగ్ధను చూసి తన సినిమాలో కీలక పాత్రలోకి తీసుకున్నారు. అలా Ala Modalaindi సినిమాలో నటించింది. ఆ సినిమా మంచి విజయాన్ని అందుకోవడంతో పాటు స్నిగ్ధకు మంచి పేరు తెచ్చిపెట్టింది. దాంతో బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ వచ్చాయి. తన Comedy టైమింగ్తో చాలా సినిమాల్లో మెప్పించింది Snigdha. చూడటానికి అచ్చం అబ్బాయిలా ఉండే ఈ నటి పెళ్లికి మాత్రం నో అంటుంది. తనకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనే లేదు అంటుంది Snigdha. సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్లోనూ ఆమె Tom Boy అనే చెప్పాలి. ఏదైనా సరే డేర్ అండ్ డాషింగ్గా చేస్తూ ఉంటారు. అయితే ఆమె పెళ్లి చేసుకోను అని చెప్పడం వెనక ఓ రీజన్ కూడా ఉంది. Snigdha పరమశివుడి భక్తురాలు. ఆమె ఎక్కువ ఆధ్యాత్మిక సేవలోనే గడుపుతుంది. ప్రతి ఏడాది శివమాల ధరిస్తుంది. ఈ విషయాన్ని ఆమె గతంలో పలు సందర్భాల్లో చెప్పింది. తనకు ఎప్పుడూ ఎదురైన అమ్మాయా అబ్బాయా ప్రశ్న గురించి ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చింది ఈమె. తాను అమ్మాయినే, అబ్బాయిని కాదంటూ చెప్పింది. అంతేకాదు, తనకు నాకు ప్రతి నెలా పీరియడ్స్ వస్తాయని ప్యాడ్స్ కూడా కొంటానంటూ ఓపెన్గా చెప్పేసింది. కానీ తనకు అబ్బాయిలా కనిపించడమే ఇష్టమంటూ చెప్పింది. షర్ట్, ప్యాంట్ వేసుకుంటే తనకు కంఫర్ట్గా ఉంటుందని కుండబద్దలు కొట్టేసింది. దాంతో పాటే 43 ఏళ్లు వచ్చినా తనకు పెళ్లి మీద ఆలోచన రాలేదంటూ చెప్పింది. తాను పెళ్లి చేసుకోనని, చేసుకుంటే మరొకరి కంట్రోల్లోకి వెళ్లిపోతామని, అందుకే పెళ్లికి తాను నో అంటూ చెప్పుకొచ్చింది ఈమె. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: సినిమాల్లోకి, రాజకీయాల్లోకి రాకుంటే పవన్ ఏమయ్యేవారో తెలుసా? నక్కతోక తొక్కడం అంటే ఇదేనయ్యో. అల్లు అర్జున్ సినిమాలో పాన్ ఇండియా బ్యూటీ. 9 ఏళ్లప్పుడు మిస్సింగ్. గూగుల్ మ్యాప్ సాయంతో 38 ఏళ్ల ఏజ్లో పేరెంట్స్ చెంతకు.